K C R అంటేనే కాలువలు, చెరువులు, నదులు అని మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ అన్నారు. దురదృష్టితోటి ఆయన చేసిన పనుల వల్లే రాష్ట్రం పదేళ్లు సుభిక్షంగా ఉందని, కానీ కాంగ్రెస్ అధికారం చేపట్టి నాలుగు నెలలు కాకముందే రాష్ట్రంలో కరువు ఛాయలు అలుముకున్నాయని విమర్శించారు. ప్రభుత్వం చేతకానితనం వల్ల నీరు లేక పంటలు పండక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. నాగార్జున సాగర్లో ఉన్న నీళ్లను తాగునీటికి తీసుకోలేని పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో వ్యవసాయానికే కాదు, తాగేందుకు కూడా నీరు లేదని మండిపడ్డారు. మార్చిలోనే ఈ సమస్య ఉంటే ఇక ఏప్రిల్ మే నెలల్లో నీటి ఎత్తిది ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చని వివరించారు. నాలుగు నెలల్లో ఎన్ని కష్టాలు వచ్చాయో రాష్ట్ర ప్రజలకు తెలుసని ఎంపీ నామా నాగేశ్వరరావు కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ రైతు బిడ్డగా ఇవాళ రాష్ట్రంలో ఉన్న సమస్యలను చూసి చాలా బాధపడ్డానని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలకు సాయం చేద్దామని రాజకీయాల్లోకి వచ్చానని తెలిపారు.
మాట అన్నాడు, మేము పెద్ద పొరపాటు చేసినాం ఈ యొక్క పార్టీకి. అందులో ఒకళ్ళు అడిగారు, నువ్వు ఎవరికి ఓటేసావని అడిగారు. నేను చెప్తున్నానండి, నేను పొరపాటున కాంగ్రెస్ ఓటేసినా ఇప్పుడు పశ్చాత్తాప పడుతున్నా. నేను నేను ఓటేటే కాకుండా పది ఓట్లు వేయించినా, పది ఓట్లు వేయించి కాంగ్రెస్ గెలిపించిన ఇవాళ ఎంత బాధపడుతున్నంటే అంత బాధపడుతున్నానని ఆ రైతు చెప్పాడు. ఆ చెప్పిన మాటలు కూడా మీరు మీడియా వారు రికార్డు కూడా చేశారు. కనీసం మీరన్నా వచ్చారు చూడటానికి. ఇంకొక తడి, ఒకటే ఒక తడి ఉంటే నా పంట చేతికొచ్చేది. ఆ ఒక్క తడి ఇచ్చినట్టయితే మా పంటలన్నీ చేతికొచ్చేది. ఆ ఒక్క తడి ఇమ్మని చెప్పేసేసి మేము మొరబెట్టుకున్నా కూడా కనీసం ఇంటానికి కూడా ఎవరు లేరు, చెప్పుకోవటానికి ఎవరు లేరు అని చెప్పి ఆ రైతు కన్నీరు పెడతంటే చాలా బాధ అనిపించింది.
kcr గారు లేకపోతే ఇవాళ కనపడుతున్న kcr అంటేనే కాలువలు, చెరువులు, రిజర్వాయర్లు. kcr గారు లేకపోతే అదే కాలువల్లో నీళ్లు లేవు, అదే చెరువుల్లో నీళ్లు లేవు, అదే రిజర్వాయర్లు ఎండిపోయినాయి. ఎన్నడూ కూడా చూడని విధంగా ఇవాళ తీవ్రమైన నీటి ఎద్దడి తాగునీటికి, ఇలాగే సాగునీటికి కూడా కేవలం నాలుగు నెలల్లోనే వాటర్ మేనేజ్మెంట్ చేయటం చేతగాని ప్రభుత్వం ఇవాళ అటు రైతాంగానికి తీవ్రమైన పంట నష్ట పంట నష్టంతో పాటుగా ప్రజలకి తాగునీటి ఇబ్బందులు కూడా ఎదుర్కొనే ఒక సీవియర్ క్రియేటెడ్ డ్రౌట్ అంటారు దీన్ని. ప్రభుత్వ చేతగానితనం వల్ల, వైఫల్యం వల్ల వచ్చిన కరువుగా మనం భావించ భావించాల్సిన పరిస్థితి.
ఈరోజు ఈ సమావేశం జరిగే కంటే కొద్ది ముందు పాలేరు రిజర్వాయర్ను చూడడం జరిగింది. నేను తొంభై రెండు తొంభై మూడు నుంచి చూస్తున్నాను. ఇప్పటి వరకు కూడా అంత అడుగంటిన జలాశయాన్ని ఎప్పుడు చూడలేదు. మిడ్ మిడిల్ ఆఫ్ the రిజర్వాయర్లోకి పోయి పరిశీలించి అక్కడి నుంచి రావడం జరిగింది. అక్కడి నుంచి నేలకొండపల్లి దగ్గరికి వెళ్ళి ఎండిన పంటలను కూడా చూడడం జరిగింది. రైతులు బోర్న విలపిస్తున్నారు. ఇవన్నీ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. పంట నష్టం ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు కట్టించడం కాకుండా ఇమ్మీడియట్గా సాగర్ జలాలను తీసుకొచ్చి పాలేరు రిజర్వాయర్ నింపి ఖమ్మం ఉమ్మడి జిల్లా సాగు తాగునీళ్లు కానీ సాగునీరు కానీ ఏర్పాటు చేయవలసిందిగా డిమాండ్ చేస్తూ, ఇంతటి విపత్కరమైన కష్టం ఎప్పుడూ రాలేదు. దీని దీని మీద తక్షణమే చర్య తీసుకోవాల్సిందిగా కోరుచుకుంటున్నాం. ఈరోజు ఈ సమావేశం జరిగే.